పంపించడం జరుగుతుంది. అంతేకాకుండా సదరు వ్యక్తులపై రౌడీ
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పునరుద్ధరించాలి బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ ను, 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 పునరుద్ధరించాలి బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ ను.
ఓపెన్ చేయబడతాయి. ఇటువంటి నేరాలకు
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
అవసరమైన పాస్పోర్ట్ వంటివి రాకుండా చేయబడతాయి. సమాజంలో కుటుంబ పరువు దిగజారడమే మహిళలు ఆడపిల్లల పట్ల అది కాకుండా వారిపై రౌడీ యాక్ట్పై జిల్లా బహిష్కరణ చేయడం జరుగుతుంది. ఇట్లు గుంటూరు మాదక ద్రవ్యాలు సేవించిన, కలిగి ఉన్న
సంక్షేమ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు గుర్రం రామారావు గారు ఒక మంచి ప్రణాళికతో గత ప్రభుత్వం ఏదైతే బెస్ట్ అవైలబుల్ స్కూల్లో పేద విద్యార్థులకు ఉచితమైన సీట్లను చదివే వాటన్నిటిని కూడా ఏ విధంగా అయితే తీసేస్తే మాకు 4 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి మీద పోరాటమే సరిపోయింది. ఈ రాష్ట్రం మొత్తం మీద మరి గుర్రం రామారావు గారు ఆయనకున్నటువంటి సబ్జెక్టుతో మంచి ఆలోచనతో హైకోర్టులో దీన్ని తీసుకురావడం జరిగింది. గెలిచాడు, తీసుకొచ్చాడు, ప్రజలంతా సంతోషించారు. కానీ జగన్మోహన్ రెడ్డి దాన్ని కూడా నిర్వీర్యం చేశాడు, ముందు కొనసాగనివ్వలేదు. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మరి చంద్రబాబు నాయుడు కానీ వారి కుమారుడు కానీ లేకపోతే ఉప ముఖ్యమంత్రి కానీ ఎవరైనా కానీ దాన్ని ఆ ఎన్నికల ప్రచారానికి మాత్రమే వాడుకున్నారు. ఇప్పటి వరకు కూడా ఆచరణలోకి తీసుకురాలేదు. బెస్ట్ అవైలబుల్ స్కూళ్ళ ద్వారా ఉప ముఖ్యమంత్రి కానీ మన రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ ఒకటే ఆలోచించుకోవాలి, బెస్ట్ అవైలబుల్ స్కీమ్ ద్వారా పేద విద్యార్థులు ఉన్నత స్థితికి వెళ్ళిపోతారు. దయచేసి దీన్ని త్వరగా రామారావు గారి ఆధ్వర్యంలో, ఈ దీక్ష ఆధ్వర్యంలో త్వరగా పునరుద్ధరించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈ యొక్క దీక్షకు పూర్తిగా సంఘీభావం తెలుపుతున్నాం.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. నా పేరు గుర్రం రామారావు, హైకోర్టు అడ్వకేట్ని, మాల మహానాడు ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షుడిని.
బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ అనేటటువంటి ఒక స్కీము ఎస్సీ ఎస్టీ పిల్లలు చదువుకోవటానికి గవర్నమెంట్ వాళ్ళు 30 సంవత్సరాల క్రితం అది ఏర్పరిచినటువంటి ఒక పథకం. దాంట్లో ఏంటి అంటే మెరిట్ బేస్ మీద ప్రైవేట్ కార్పొరేట్ కాలేజెస్లో కొన్ని సీట్లని ఎస్సీ ఎస్టీ పిల్లలకి ఇస్తారు. 256 స్కూల్స్లో దాదాపు 50,000 మంది చదువుకుంటున్నటువంటి ఒక బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ అనేటటువంటి స్కీమ్ని జగన్మోహన్ రెడ్డి గారు నిర్దాక్షిణ్యంగా ఒక నియంతగా ఆయన అధికారంలోకి వచ్చిన వెంటనే రద్దు చేయటం జరిగింది. మాలమహానాడు ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షుడిగా నేను హైకోర్టుకి ఒకసారి స్టేటస్ కోకి, ఇంకోసారి రిట్ పిటిషన్ వేసిన తర్వాత గౌరవ హైకోర్టు వారు ఈ యొక్క పథకాన్ని కొనసాగించాలని చెప్పడం జరిగింది. జగన్ గారు హైకోర్టు యొక్క తీర్పును ఛాలెంజ్ చేస్తూ సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టు కూడా కింద ఇచ్చినటువంటి గౌరవ హైకోర్టు తీర్పును సమర్థిస్తూ ఈ యొక్క స్కీమ్ని కంటిన్యూ చేయాల్సిందే అని చెప్పడం జరిగింది. నారా లోకేష్ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ యొక్క పథకాన్ని పునరుద్ధరించాల్సిందని చెప్పడం జరిగింది. మరి పవర్లోకి వచ్చిన తర్వాత విద్యాశాఖ మినిస్టర్గా ఉన్నటువంటి నారా లోకేష్ గారు ఇచ్చినటువంటి వాగ్దానం మర్చిపోయారేమో కానీ నెలన్నర అయిపోయింది, స్కూల్స్ ఓపెన్ చేశారు, స్కూల్స్ జరుగుతూ ఉన్నాయి. కానీ బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ గురించి, నూతన అడ్మిషన్స్ గురించి ఆయన ఇంతవరకు కూడా మాట్లాడలేదు. మరి ఎప్పుడు నోటిఫికేషన్ ఇస్తారు, ఎప్పుడు అడ్మిషన్స్ ఇస్తారు, ఎప్పుడు పిల్లల్ని ఆ యొక్క స్కూల్స్లో జాయిన్ చేస్తారని అడుగుతూ ఉన్నాం. మీరు తప్పనిసరిగా ఈ యొక్క సంవత్సరం నుంచే బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ అనేటటువంటి పథకాన్ని పునరుద్ధరించాలి. మీరు వెంటనే తక్షణమే నోటిఫికేషన్ రిలీజ్ చేయాలి, ఎగ్జామ్ పెట్టాలి, పిల్లల్ని ఆ స్కూల్స్లో ఈ యొక్క సంవత్సరం నుంచే జాయిన్ చేయాలి. అప్పుడే ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పాలనని ఎలాగైతే దించేసి మీ మీద గౌరవంతో మీరు బాధ్యత కలిగినటువంటి ఒక ప్రభుత్వంగా మీరు ఉంటారనే ఉద్దేశంతో ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నారు. కాబట్టి ప్రజల యొక్క నమ్మకాన్ని వమ్ము చేయకుండా వెంటనే బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ని పునరుద్ధరించాలి. రాష్ట్రం మొత్తం కూడా ప్రతి జిల్లాలో నిరాహార దీక్షలకు మా వాళ్ళు సిద్ధపడతా ఉన్నారు. కలెక్టర్లు కలిశారు, ఎంఆర్ఓలు కలిశారు, ఈ యొక్క స్కీమ్ని పునరుద్ధరించమని కోరారు. మీరు ఈ యొక్క దీక్షల్ని ఈజీగా తీసుకోవద్దని చెప్తా ఉన్నాం. ఈ యొక్క దీక్షలు ఈ యొక్క రాష్ట్రంలో ఒక మహా ఉద్యమంలాగా అవుతాయి. లాస్ట్ 5 సంవత్సరాల్లో కూడా.